ఈరోజు ఈ వీడియోలో మనం రానున్న ఆషాఢ పౌర్ణమి రోజున మనం ఎటువంటి పూజలు నిర్వహిస్తే మనకి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి అప్పుల బాధల నుంచి మనం ఉపశమనం లభిస్తుంది. అలానే భార్యాభర్తల మధ్య సఖ్యత, పిల్లలు చదువుల్లో రాణించటానికి, మొండితనం వీడడానికి, ఇలా అనేక రకాల సమస్యలకు తీరిపోవడానికి పరిష్కారం ఈ గురు పౌర్ణమి పూజ అండి. ఈ విధి విధానాలను కనుక మనం ఎట్లా పాటిస్తే మనకు ఈ బాధలన్నీ తొలగిపోయి సుఖవంతమైనటువంటి జీవితం కలుగుతుంది అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మొదటిసారి కనుక మీరు కనుక ఛానల్ని కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో కనుక మీరు లైక్ చేసినట్లయితే అందరికీ షేర్ అవుతుందండి. అప్పుడు ఈ వీడియో అనేది అందరికీ షేర్ అయ్యి చాలా యూస్ఫుల్ మెసేజ్ అనేది అర్థమవుతుంది. అండ్ ఈ వీడియోని ఎవరు మిస్ కాకుండా చూడగలుగుతారండి. నాకు వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే. అండ్ ఆషాఢ శుద్ధ పౌర్ణమిని గురి పౌర్ణమి, వ్యాస పౌర్ణమి అని అంటుంటారండి. ఈ రోజునే వ్యాస మహర్షి వారు జన్మించినటువంటి శుభదినము. ఎవరికైతే జాతకరీత్యా గురుబలం తక్కువగా ఉండి సమస్యలని ఎదుర్కొంటూ ఉంటుంటారో వారు తప్పనిసరిగా ఈ రోజున పూజను వారి వారి గురువులకు నిర్వహించుకోవాల్సి ఉంటుంది. గురువు అనగానే మనకి ముందుగా గుర్తు వచ్చేది సాయిబాబా గారు, దత్తాత్రేయ స్వామి, రాఘవేంద్ర స్వామి, దక్షిణామూర్తి, ఇలా మీకు తోచినటువంటి మీరు నిత్యము ఆరాధించేటువంటి ఎవరైనా సరే వారికి మీరు పూజ నిర్వహించుకోవచ్చండి. మేం ఎవరిని ఆరాధించము అనుకునేటువంటి వారు మీ తల్లిదండ్రులనే మీరు మొదటి గురువు కాబట్టి వారికి ఈ రోజున పూజను నిర్వహించుకోవచ్చండి. అలానే మీకు చదువు చెప్పేటువంటి మీ గురువులకు కూడా మీరు ఈరోజు పాదాభివందనాలు చేసుకుని మీరు వారికి కూడా పూజలు నిర్వహించుకోవచ్చండి. గురు పౌర్ణమి రోజున పిల్లలు పెద్దలు అందరూ కూడా తెల్లవారుజామునే తలారా స్నానం చేసుకుని శుభ్రమైనటువంటి వస్త్రాలను, అది కూడా తెల్లని వస్త్రాలను తీసుకొని పూజకు సిద్ధపడాలండి. ఇంటిని అలానే పూజా మందిరాన్ని శుద్ధి చేసుకొని రంగవల్లులు దిద్దుకొని ఇంటికి తోరణాలు కట్టుకొని పూజా మందిరం ముందు కూర్చోవాల్సి ఉంటుంది. మీరు ఏ పూజా పీటనైనా సరే సిద్ధం చేసుకోవచ్చు, లేదు అంటే మీ పూజా మందిరంలోనే పూజ నిర్వహించుకోవచ్చండి. మీరు ఏ దేవుణ్ణి ఆరాధిస్తున్నారో ఆ గురుపటాన్ని అక్కడ పెట్టుకోండి. ఇలా ముఖ్యంగా గురు పౌర్ణమికి గురుబలం పెరగడానికి మనకు కావాల్సినవి శనగలు. ఎవరికైతే ఉద్యోగం దొరక్క ఇబ్బంది పడిపోతూ ఉంటారో, ఉద్యోగం దొరికినా కూడా ఉన్నత స్థితికి వెళ్ళలేక ఇబ్బంది పడుతున్నారో, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, అలానే వ్యాపారంలో ఎదుగుదల లేనటువంటి వారు, ఇలాంటి వారు అందరూ కూడా తప్పనిసరిగా ఈ రోజున మీ శనగల దండను తయారు చేసుకుని గురుదేవులకు సమర్పించవచ్చండి. అది ఎలా తయారు చేసుకోవాలో అంటే మనం శనగలను ముందు రోజుగానే చక్కగా నీటితో శుభ్రం చేసుకుని నానబెట్టుకోవాలండి.
అలా నానబెట్టినటువంటి శనగలు నెక్స్ట్ డేకి మనకి ఉదయాన్నే నీరంతా తీసేసి నానినటువంటి శనగలను మీరు దండలాగా గుచ్చుకోవాల్సి ఉంటుందండి. ఒక తెల్లని దారాన్ని తీసుకొని దానికి మొత్తం కూడా పసుపు పసుపుతో అలంకరించాలండి. దాన్ని ఒక సూదికి గుచ్చుకుని ఒక్కొక్క శనగను కూడా మీరు ఏదైనా సరే గురుమంత్రం పఠిస్తూ లేక మీరు గురునామస్మరణ చేసుకుంటూ మాలను గుచ్చాల్సి ఉంటుందండి. మీరు విగ్రహానికి అలానే మీ గురువు యొక్క పటానికి ఈ మాలను వేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీ ఇంట్లో ఏ విగ్రహము గురువుకు సంబంధించి లేకపోతే మీరు సాయిబాబా గుడికి కానీ దత్తాత్రేయ స్వామి వారి గుడికి ఏదైనా పర్వాలేదండి. అలా గుడికి వెళ్ళి కూడా ఈ మాలను ఈ రోజున సమర్పించుకోవచ్చండి. మీరు ఈ మాలను ఎన్ని శనగలు గుచ్చాలి అంటే తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి, యాభై నాలుగు, నూట ఎనిమిది అలా ఈ సంఖ్యలో మీరు శనగలను గుచ్చుకొని మాలను సిద్ధం చేసుకోవచ్చండి. ఈ విధంగా శనగల మాలను గుచ్చి స్వామివారికి సిద్ధం చేసుకొని సమర్పించుకోవచ్చు. ఇక ఆ తర్వాత దీప ఇక ఆ తర్వాత దీపారాధన చేయాలండి. దీపారాధన నిర్వహించుకున్న తర్వాత ఆచమనం చేసుకోవాలి. ఆచమనం చేసుకున్న తర్వాత గోత్రనామాలు చెప్పుకొని సంకల్పాన్ని చెప్పుకోవాలండి. మీరు మీ మీ సమస్యలను, మీరు మీ కోరికలను, మీకు ఏంటి అనేది మీ గురుదేవులకు ఈ రోజున తప్పనిసరిగా విన్నవించుకోవాలండి. అలానే నిత్య దీపారాధనతో పాటు మీరు ప్రత్యేకమైనటువంటి దీపాన్ని ఈ రోజున తప్పనిసరిగా వెలిగించుకోవాల్సి ఉంటుంది. ఈ దీపం మారేడు దీపం మారేడు దీపం వెలిగించుకోవచ్చండి. ఒక చిన్న ప్లేట్ తీసుకుని దాని మీద ఒక ప్లేట్ మీద పసుపు గంధంతో బొట్లు పెట్టుకోవాలండి. తర్వాత ఒక మారేడు ఆకు తీసుకోవాలి. తర్వాత ఆ మారేడు ఆకుకు కూడా మీరు ఏమి ఆ డ్యామేజ్ లేకుండా ఉండేలా చూసుకుని ఆ మూడు ఆకులకి కూడా గంధంతో బొట్లు పెట్టి కుంకుమతో బొట్టును పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఈ మూడు మారేడు ఆకులను పెట్టిన దాన్ని మీరు సిద్ధం చేసి ఇందాక సిద్ధం చేసుకున్నటువంటి ప్లేట్లో పెట్టి ఆ ఆకు పైన ప్రమిదని పెట్టి ప్రమిదలో మట్టిదైనా పర్వాలేదండి, లేకపోతే మీ ఇంట్లో ఇత్తడిదైనా పర్వాలేదు, ఏదైనా సరే ప్రమిద ఉంటే అది పెట్టి దాని మీద దీపారాధన చేయాల్సి ఉంటుందండి. ఆ కుందులో నువ్వుల నూనె కానీ ఆవుల నూనె కానీ పోసి మూడు ఒత్తులను విడివిడిగా వేసుకుని చెప్పి మనం దీపారాధన చేసుకోవచ్చండి. ఆ దీపం ఎలా ఉండాలి అంటే మన మారేడు ఆకు కొనలు అలానే వెలుగుతూ ఉన్నటువంటి దీపపు జ్యోతులు కూడా శివలి ఇంకా మనం చేసేటువంటి దేవుని వైపుకు ఉండేలా చూసుకోండి. మనకు ఉన్నటువంటి ఎటువంటి కష్టమైనా సరే తొలగిపోయి ఉన్నటువంటి కోరికలన్నీ శీఘ్రంగా నెరవేరాలి అంటే ఈ దీపం ఖచ్చితంగా పెట్టుకోవాలండి. ఈ విధంగా చేస్తే మాకు గురు పౌర్ణమి రోజున మీరు సాయిబాబా గారి పూజతో పాటు దత్తాత్రేయ స్వామి వారి పూజ కూడా ఆరాధించుకోవాలండి. అలాగే ముందుగా మనం విఘ్నేశ్వరునికి పూజ చేసుకుని తర్వాత ఆ సాయిబాబాకి దత్తాత్రేయ స్వామి వారికి పూజ చేసుకోవాల్సి ఉంటుందండి.
ఈ దీపాన్ని అక్కడ మనం స్వామివారి ముందు దీపాన్ని వెలిగించుకోవాలండి. మనం ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని తర్వాత మన ఇంటిలో ఉన్నటువంటి గురుదేవుల విగ్రహాలకి కానీ ఫొటోస్కి కానీ మనం పూజ చేసుకోవాలండి. ప్రతిమ ఉంటే యథాశక్తికి మీరు వివిధ ఉన్నటువంటి మీకు వివిధ ద్రవ్యాలతో మీరు అభిషేకం అనేది నిర్వహించుకోవచ్చండి. కొంత నీటిని తీసుకుని దానిలో పుష్పాలను అలానే సుగంధ భూత సుగంధ ద్రవ్యాలన్నీ ఉంటాయి కదా, కర్పూరము, ఆ పుష్పాలతోటి గురుదేవులకి ఏ ప్రతిమ అయితే మీరు పెట్టుకున్నారో సాయిబాబా అయితే సాయిబాబా, దత్తాత్రేయ స్వామి అయితే ద వాటికి అభిషేకాన్ని నిర్వహించాలండి. తర్వాత పంచామృతాలతో పాలు, పెరుగు, అలానే తేనె, ఆవు నెయ్యి, అలానే పంచదార, వీటన్నింటితో కూడా ఒకదాని తర్వాత ఒక్కటిగా మీరు గురుదేవులకు పంచామృతాభిషేకాలను మీరు నిర్వహించుకోవాల్సి ఉంటుందండి. ఈ రోజున ఎంత తీవ్రంగా మీరు భక్తితో గురుదేవులను పూజించుకుంటుంటారో అంత వేగంగా మనకి గురుబలం అనేది కలుగుతుందండి. ఇక అభిషేకం అనంతరము పూర్తయిపోయిన తర్వాత ఏంటంటే మీరు మీ చేతులతో స్వయంగా గంధాన్ని పెట్టాలండి. అలా పెట్టి కలిపేటప్పుడు దానికి పన్నీర్ కానీ రోజ్ వాటర్ కానీ పెట్టి తీసుకోవాలండి. తీసిన దాన్ని మీ గురుదేవులకు భక్తితో అలంకరించండి. ఆ పెట్టిన గంధం పైన కొంచెం కుంకుమను పెట్టుకొని అలంకరించుకోవాలండి. ఇలా స్వయంగా గంధాన్ని తీసి ఈ రోజున గురువులకు సమర్పించడం వలన ఏంటంటే మనకున్నటువంటి సమస్త దోషాలన్నీ తీసి తీ తొలగిపోతాయి. గంధం అనేది ఎప్పుడూ చల్లదనానికి ప్రతీక. ఇలా గంధాన్ని గురుదేవులకు కనుక మనం సమర్పించినట్లయితే మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా చల్లబడిపోతాయి, అంటే త్వరగా తీరిపోతాయని అర్థమండి. అందుకే ఈ రోజున మీరు పూజ ఏ పూజ చేసినా చెయ్యకపోయినా సరే కొంత గంధాన్నైనా సరే తీసి మీ గురుదేవునికి అర్పించండి. తర్వాత అలానే మీరు సిద్ధ శనగల మాలను సిద్ధం చేసుకుంటారు కదా, వాటిని గురుదేవుల విగ్రహానికి కానీ పటానికి కానీ అలంకరించుకోవాలండి. తర్వాత ఏంటంటే దీపాన్ని వెలిగించుకోవాలి. ఆ తర్వాత అభిషేక అనంతరం ఇవన్నీ చే ఒకవేళ అభిషేకం చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే అభిషేకం చేసిన తర్వాత ఇవన్నీ చేసి దీపాన్ని వెలిగించుకొని ఇవన్నీ చేసుకుని కోరికను చెప్పుకొని భక్తితో మీ కష్టాలన్నింటినీ విన్నవించుకుని నమస్కారం చెప్పుకోవాలండి. ఆ తర్వాత తెల్లని పువ్వులతోటి మాలను కట్టి మీ గురుదేవుల పటానికి సమర్పించాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే ఈ విధంగా కూడా అండ్ అలాగే దక్షిణామూర్తి స్వామి వారి మంత్రం కూడా అండి. ఈ దక్షిణామూర్తి స్వామి కూడా గురు ఆ మంత్రాన్ని పఠించుకోవాలండి. శ్రీ భగవతే ధర్మాయ ఆత్మ విశోధనాయ నమః అండి. ఇది దక్షిణామూర్తి స్వామి వారి యొక్క అత్యంత శక్తివంతమైనటువంటి మంత్రం అండి. ఈ మంత్రాన్ని కనుక మనం ఈ రోజున ఇందాక చెప్పిన విధంగా ఎవరైతే కూడా చేసుకుని పఠిస్తారో, పూజ చేసుకుని పఠిస్తారో వారికి గవర్నమెంట్ జాబ్ అనేది ఖచ్చితంగా సిద్ధిస్తుందండి. అలానే మన పిల్లలు మంచి వృద్ధిలోనికి వచ్చి ఉన్నత స్థితికి చేరుకుంటారు. పిల్లలు మనకి భూ వివాదము, అప్పుల బాధలు, ఇలాంటి రుణ బాధలు ఇలాంటివి అన్నీ కూడా ఉన్నవారు చెప్పుకున్న విధంగా చేసుకున్నట్లయితే వారికి గురు బలం అనేది పెరిగి వీటన్నింటి నుంచి కూడా విముక్తి అనేది లభిస్తుందండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే గురు బలం, గురుదేవుని యొక్క అష్టోత్తర శతనామావళి, అలానే మీకు వచ్చిన గురుదేవుని స్తోత్రాలను పఠించుకోవాలండి. తరువాత మీ పిల్లల యొక్క పుస్తకాలను తీసుకువచ్చి దేవుని పటం ముందు పెట్టి మీ పిల్లల చేతన పూజను చేపించుకో చేపించండి. ఆ విధంగా పుస్తకాలపైన కొంచెం పసుపు కుంకుమలతో అక్షింతలు పూజలో పెట్టుకొని చేపి చేసుకొని వారి చేత పూజ కొంచెం పూజ పుస్తక పూజను కనుక నిర్వహించినట్లయితే విశేష ఫలితం కలుగుతుంది. అలానే జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతం ఆధారం సర్వ విధానం హయగ్రీవం ఉపాస్మహే. ఈ శ్లోకాలను తప్పనిసరిగా చెప్పుకుంటే పిల్లల చేత చెప్పుకున్నట్లయితే, అలానే ఈ రోజున భగవద్గీతలో ఉన్నటువంటి ఒక్క శ్లోకాన్నైనా సరే ఈ అధ్యాయం నుంచి అయినా పర్వాలేదండి, పిల్లల చేతన పఠింప చేస్తే ఆ తర్వాత గురుదేవులకు ధూపాన్ని దీపాన్ని సమర్పించి మీ యథాశక్తి కొలది నైవేద్యాన్ని నివేదించండి. ఆ తర్వాత మంగళ నీరాజనాలను సమర్పించి పూజను ముగించాలి. మీకు ఇంకా గురుబలం పెరగడం కోసం ఈ పూజ అనంతరం మీరు ఏదైనా సరే గురుదేవుని ఆలయాలకు వెళ్ళండి. అది దత్తాత్రేయ స్వామి వారైనా లేక సాయిబాబా ఆలయానికైనా సరే మీరు వెళ్ళవచ్చండి. ఇక్కడ ఈ మీరు ప్రదక్షిణం చేసుకొని
దక్షిణామూర్తి యొక్క.
దీపాన్ని వెలిగించాలండి. తర్వాత కురుడికాయ, మీరు గుడికి కనుక వెళ్ళినట్లయితే కురుమిడికాయని తీసుకొని ప్రదక్షిణాలు చేసి దాబా బాబా చుట్టూ దునిలోనికి ఈ చుట్టూ తిరిగి దునిలో వేయాలని. తర్వాత ఓం కర్మ ధ్వంసిని నమః అని చెప్పి చదువుకోండి. ఆ దునిలో వేసిన తర్వాత ఓం కర్మ నమః. తర్వాత మళ్ళీ మనం శనగలను ప్రసాదంగా కనుక పది మందికి అక్కడ గుడికి వెళ్తాం కదా, అక్కడ పంచినట్లయితే మనకి విశేష ఫలితం కలుగుతుందండి. గురు పౌర్ణమి రోజున గురు బలం పెంచుకోవడం కోసం మనం గురుదేవులను ఏ విధంగా ఆచరించాలి అనేటువంటి వీడియో వివరాలన్నీ తెలుసుకున్నాం కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చే మీకు కనుక ఈ వీడియో లైక్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so.